మన పూర్వీకులు మంచి ఆహారాలు తినడం వల్ల ఎక్కువ ఆయుష్ కలిగి జీవించారు. మీరు కూడా అటువంటి మిల్లెట్స్, చిరుధాన్యాలు తిని మీ ఆయుష్ పెంచుకోండి అని ఆరోగ్య శాస్త్రవేత్తలు అనేక సూచనలు, సలహాలు మనకి ఇస్తున్నారండి. అమృతం అనేది ఇదివరకటి కాలంలో ఉండేదని, అవి తినడం వల్ల, తాగడం వల్ల నిత్యాయుష్కులుగా జీవిస్తారని పురాణాల్లో, కల్పిత కథల్లో కూడా మనము చూస్తున్నాం, వింటున్నాం కూడా ప్రియులారా. అయితే అమృతం అనేది నిజంగా ఉన్నట్లయితే కోట్లకు పడగలెత్తిన వారందరూ కూడా అమృతం కొనుక్కొని నిత్య ఆయుష్కులుగా జీవించేవారు. ఎంత మంచి ఆహారం తిన్నప్పటికీ మనం పుట్టిన ప్రతి మనిషి కూడా గిట్టక తప్పదండి. మనము నిత్యము జీవించే అవకాశం ఏ వ్యక్తికి కూడా లేదు. అయితే యేసుక్రీస్తు వారు యోహాను సువార్తలో చెప్తున్నారు, నా శరీరం తిని నా రక్తము త్రాగువాడు నిత్యము జీవిస్తాడు అని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. యేసుక్రీస్తు వారిని దేవుడిగా ఒప్పుకొని హృదయంలో విశ్వసించి ఆయన నామంలో బాప్తిస్మం తీసుకొని ఆయన శరీరానికి గుర్తుగా రొట్టెను, రక్తానికి గుర్తుగా ద్రాక్షారసాన్ని తీసుకొని ఎవరైతే ఆయన మార్గంలో నడుస్తారో వారికి నిత్యము జీవించే చక్కటి అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు ప్రియులారా. భౌతికంగా మరణించిన